MFSN న్యూస్కి స్వాగతం. మాసాయిపేట, జూన్ 26. అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మాసాయిపేట మండల అధ్యక్షుడు శ్రీ ములుగునాగేందర్ రెడ్డి మాట్లాడుతూ, యువతే దేశ భవిష్యత్తుకు ఆయుధంగా నిలుస్తారు. అలాంటి యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా జీవితంలో ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలన్న దిశగా సాగాలి అని సూచించారు. ప్రతి తల్లిదండ్రి తమ పిల్లలు కలెక్టర్ అవ్వాలనే ఆశలు పెంచుకుంటారు.
ఈరోజు అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినం సందర్భంగా మాసాయిపేట మండల బీజేపీ శాఖ తరఫున ముఖ్యంగా
ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలని కోరుకుంటారు. అలాంటి ఆశలను నిజం చేయాల్సిన బాధ్యత మన యువతపై ఉంది. మత్తు పదార్థాలకు అలవాటు పడి తల్లిదండ్రులకు శోకం మిగిల్చే దిశగా వెళ్లకూడదు అని అన్నారు. డ్రగ్స్, మత్తు పదార్థాలు, జూదం, బొమ్మ బొరుసు ఆటలు మరియు ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల వలన యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, వీటి నుండి తక్షణమే దూరంగా ఉండాలన్నారు.
యువత డ్రగ్స్కు బానిస కాకుండా కుటుంబాలను ఛిద్రం డ్రగ్స్కు బానిసలై కుటుంబాలను ఛిద్రం చేసుకోవద్దని కోరుతున్నాం.
ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి నవీన్ యాదవ్, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షుడు నాగేష్, బూత్ అధ్యక్షుడు కుమార్ యాదవ్, గౌరగళ్ళ రాములు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
డ్రగ్స్ మరియు మత్తు పదార్థాలు మరియు ఇతర ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు ముఖ్యంగా యువత బలి కావద్దని మాసాయిపేట మండల శాఖ తరఫున మేము యువతకు సందేశం ఇస్తున్నాం. ఎందుకంటే ఈ డ్రగ్స్కు బానిసలై ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ డ్రగ్స్కు బానిసలయ్యేది, ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు బానిసలయ్యేది యువతనే. కాబట్టి ఈ యువత వీటి అన్నిటికీ దూరం ఉంటూ దేశాభివృద్ధికి తోడు సహకరించాలని కోరుతున్నాం. జై హింద్, జై భారత్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.